శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే క్షీరసాగర మథన సమయములో దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి క్షీరసాగరాన్ని మదిస్తారు. ఆ సమయంలో మందర పర్వతాన్ని మధించడానికి వాసుకి అనే పాముని తాడుగా వాడతారు. ఒకవైపు అసురులు, మరోవైపు దేవతలు మధిస్తూ ఉండగా హాలాహలం వెలువడుతుంది. అప్పుడు ఆ విషం అతి శక్తివంతమైనది కాబట్టి మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని అందరూ మహదేవుణ్ణి ప్రార్థిస్తారు. మహదేవుడు ఆ విషాన్ని స్వీకరించి మింగకుండా గొంతులో పెట్టుకుంటారు. దానికి ఫలితంగా మహదేవుడి కంఠం నీలిరంగులో మారిపోతుంది. అందుకే మహదేవుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు.